మన మెదక్ డిస్ట్రిక్ట్కి సంబంధించి గ్రాడ్యుయేట్స్కి ప్లస్ టీచర్ కాన్స్టిట్యున్సీకి కూడా రెండింటికి కూడా ఎలక్షన్స్కి schedule already election commission announce చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఆ రోజు నుంచి అనౌన్స్మెంట్ చేసిన రోజు నుంచి కూడా మనకి already model code of conduct start అయింది. సో మన డిస్ట్రిక్ట్ మొత్తం కూడా twenty four hours, forty eight hours, seventy two hours S O P ప్రకారం total model code of conduct మన జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా ఎస్పెషల్లీ మనకి మెయిన్ థింగ్ ఏంటంటే పోలింగ్ స్టేషన్స్ ఆల్మోస్ట్ మండల్కి ఒక పోలింగ్ స్టేషన్, గ్రాడ్యుయేట్స్కి సపరేట్ పోలింగ్ స్టేషన్, అదేవిధంగా మనము టీచర్స్ కూడా సపరేట్ పోలింగ్ స్టేషన్స్ మనం మొత్తం డిస్ట్రిక్ట్లో పెట్టడం జరిగింది. సుమారుగా ట్వంటీ టూ వరకు గ్రాడ్యుయేట్స్, ట్వంటీ టూ వరకు కూడా ఆ టీచర్స్కి పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మరి ఈరోజు నిజాంపేట్ మండల్ ఇలా మనకి రెండు పోలింగ్ స్టేషన్స్ సపరేట్గా గ్రాడ్యుయేట్స్కి ఒకటి, సపరేట్గా టీచర్స్కి ఒకటి కూడా మరి మన ఈ హై స్కూల్లో పెట్టడం జరిగింది. సో ఇది ఒకసారి విజిట్ చేసినాం. సో ఉన్న పోలింగ్ స్టేషన్స్ కూడా అడిక్వేట్గా ఉన్నాయి. సో ఏఎంఎఫ్, బిఎంఎఫ్ అంటారు, అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్, అదేవిధంగా బేసిక్ మినిమం ఫెసిలిటీస్ అనేసి అవన్నీ కూడా అడిక్వేట్గా ఉన్నాయి. సో డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, నార్మల్ వాటర్ కానివ్వండి, అదేవిధంగా టాయిలెట్స్ కానివ్వండి, ప్లస్ పోలింగ్ స్టేషన్ రూమ్స్ లోపల కూడా fans, tube lights, lights lighting అదంతా కూడా ప్రాపర్గా ఉంది. సో మనము పోలింగ్ స్టేషన్ అసెంబ్లీ ఎలక్షన్ టైంలోనేమో మనకి అసెంబ్లీ పార్లమెంట్కి ఈవీఎంస్ యూజ్ చేస్తాం. బట్ ఈ ఎలక్షన్కి ఏంటంటే మనం బ్యాలెట్ పేపర్ యూజ్ చేస్తాం. ఎంత బ్యాలెట్ పేపర్స్ అవసరం వస్తుంది, ఇప్పుడు నామినేషన్ స్టార్ట్ అయింది కాబట్టి వన్స్ విత్డ్రాల్ ఆఫ్ నామినేషన్ అయిపోగానే సో అవన్నీ కూడా ప్రింటింగ్ అవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎన్నైతే బ్యాలెట్ బాక్సెస్ అవసరం ఉంటాయో సో వాటిని కూడా మొత్తం అసెస్మెంట్ చేసినాం. Adequate number of ballot boxes మన దగ్గరనే ఉన్నాయి. సో అవన్నీ కూడా రిపేర్స్ అవన్నీ వర్క్స్ కూడా అన్ని టేకప్ చేయడం జరిగింది. సో ఎమ్మెల్సీ ఎలక్షన్ మరి పీస్ఫుల్గా కండక్ట్ చేసే విధంగా కూడా పొలిటికల్ పార్టీస్కి అందరు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి సో దాని ప్రకారంగా పీస్ఫుల్గా మన జిల్లాలో కండక్ట్ చేస్తాం. సో మీడియా తరఫున అందరికి కూడా అప్పీల్ ఏంటంటే ఇప్పుడు ఈరోజు నామినేషన్స్ కరీంనగర్లో స్టార్ట్ అయినాయి కాబట్టి సో అందరికీ కూడా అప్పీల్ ఏంటంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కంపల్సరీగా ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీ అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా పాటించాల్సిన అవసరం ఉంటుంది. సో మనకి మన జిల్లాలో ఇప్పుడు ముగ్గురు ఆర్డీఓలు, so Toopran R D O, Medak R D O plus Narsapur R D O, so వాళ్ళ ముగ్గురిని కూడా అథరైజ్ చేయడం జరిగింది. సో ఏ విధమైన పర్మిషన్స్ కావాలని ప్రచారానికి కావాల్సిన కానీ కూడా ఆర్డీఓస్ దగ్గర అప్లై చేసుకున్నట్టయితే వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి పర్మిషన్ తీసుకొని యాజ్ పర్ రూల్స్ ప్రకారం model code of conduct within the preview ప్రకారంగా దాన్ని పాటించుకుంటూ ప్రచారం చేసుకోవాలనేది కూడా అభ్యర్థులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎక్కడన్నా వయలేషన్ అయితే మాత్రం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ దీని ప్రకారంగా తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో అందరు కూడా పర్మిషన్స్ తీసుకొని పీస్ఫుల్ అట్మాస్ఫియర్గా ప్రచారం చేసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన జిల్లా వ్యాప్తంగా కూడా పీస్ఫుల్గా ఎమ్మెల్సీ ఎలక్షన్ కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. Thank you అండి.
సో వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడ అప్లై చేస్తారు.
అవును సార్. అవును సార్.
బియాండ్ ఎస్ఎల్ఏ కూడా ఈ రెసిడెన్స్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఉన్నాయి కదా.
చేస్తున్నాం సార్, చేస్తున్నాం సార్. సంగారంలో ఒకటి పెండింగ్ ఉంది సార్, చేస్తున్నాం సార్. ఈ ధరణి కూడా సార్, గ్రామ సభ పద్దెనిమిది ఉన్నాయి సార్ టోటల్ మొత్తం.
ఇవి ధరణి ఎన్ని ఉన్నాయి? ఎన్ని?
రెండు రెడీ చేసుకున్నాం, క్యాప్చర్ చేసుకున్నాం.
రెండు రెడీ చేస్తున్నా.
కొంచెం సైట్ స్లో ఉంది సార్.
ఉమ్. ఏమేమి ఉన్నాయి ప్లాట్స్ ఈరోజు?
ఈరోజు ఈరోజు అన్ని రిజిస్ట్రేషన్.